Anantapuram జిల్లా గుంతకల్ మండలం గురంపాడు గ్రామంలోని మాల కులానికి చెందిన సోమశేఖర్ అనే వ్యక్తికి నాగసముద్రం గ్రామంలోని సర్వే నెంబర్ రెండు వందల నలభై ఎనిమిది బై రెండులో రెండెకరాల ఆరు సెంట్ల భూమి ఉంది. దానికి మా పరిస్థితి బాగోలేక వేరొకరికి అమ్మడం జరిగింది. కానీ అదే గ్రామానికి చెందిన యాదవ్ కులానికి చెందిన హనుమంతు, నాగప్ప, నరసింహులు నా పొలంలోకి దారి పోనివ్వలేదని, పోతే నిన్ను చంపుతామని బెదిరిస్తున్నారని, ఊరిలో ఎంతమంది ఇంతమంది యాదవులు ఉంటే నిన్ను ఒక్కడివే మాలోడు అని కులంతో దోషిస్తున్నారని ఈ రోజు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ కి పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయం పైన మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు రామ్మూర్తి మాట్లాడుతూ తన పొలంలోకి పోవడానికి గుంతకల్ మండల తహసీల్దార్, సర్వేయర్, రెవెన్యూ డివిజన్ అధికారులు సైతం సర్టిఫై చేసిన దారి ఇవ్వడం లేదంటే ఒకసారి దళితుల మీద జరుగుతున్న అరాచకాలను మీడియాగా ప్రజలు గాని మీరే న్యాయం చెప్పాలని, ఇలాంటి వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వారిపైన చర్యలు తీసుకోవాలని తెలియజేశారు.
కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చుకున్నాను. అర్జీ ఇచ్చుకున్న తర్వాత ఎంఆర్ఓకి ఇచ్చిన, ఆ తర్వాత ఎస్ఐకి ఇచ్చిన అర్జీ, ఆ తర్వాత ఎస్పీకి కూడా ఇచ్చినాను. ఎంత మందికి ఇచ్చినా ఎంఆర్ఓ ఆర్డీఓ పోవచ్చు వెళ్ళొచ్చు అని ఆరడు కాపీలు ఇచ్చినా కూడా దౌర్జన్యంగా వాళ్ళకు బుద్ధి ఎట్లా పుడితే అట్లా ఫస్ట్ డి హనుమంతు, హనుమంతు తమ్ముడు నాగప్ప, నాగప్ప తమ్ముడు నరసింహులు, వీళ్ళు ముగ్గు ఇంకా ఉందులేమ్మా నువ్వు, నువ్వు చూస్తాంలేమ్మా నువ్వు, నీ అక్క ఇంకా పొడిచి చంపి పాడదెంగితే అప్పుడు మాటింటాడు నా కొడుకు అని ఈ విధంగా నాకు భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ వారం కింద చేను లేకన్నా పోయి చేను నా చేను గడ్డి పడిందా ఉందా చూసుకొచ్చుకుందామని పోతే ఆ రోజు కూడా అదే విధంగా మాట్లాడి మాట మాట్లాడితే మా మేము ఇంతమంది గుళ్ళలు ఉంటాము, మాలోడు ఆప్టలు నువ్వు ఎంత ఏం కథ అని ఇంత దుర్భాషలాడి ఇంత ఇబ్బందులు పెడతంటే నేను దయచేసి ఎస్పీ గారికి అర్జీ సమర్పించి కేసు కూడా రాపిచ్చి నాకు ఎలాగైనా ఈ కేసు కట్టి నాకు న్యాయం చేయమని ఎస్పీ గారికి మొక్కి నేను ఈ విధంగా తెలియపరుచుకున్నాను. ఎస్పీగా ఎస్పీ గారు నేను అక్కడికి పంపిస్తాను, డి మీ రూరల్ పోలీస్ స్టేషన్కి, అక్కడ నీకు ఫోన్ వస్తుంది పో అన్నారు.
అనంతపురం జిల్లా గుంతకల్ మండలం గుర్రపాడు గ్రామ నివాసి అయిన సోమశేఖర్ గారికి ఒక దళిత మాల కులస్తుడైన సోమశేఖర్ గారికి సపోర్టుగా మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను, రాష్ట్ర అధికార ప్రతినిధిగా చలపతి, రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షుడిగా యేసుపాదం గారు, ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఏం విషయం ఏమంటే, ఈ సోమశేఖర్ గారికి రెండు వే రెండు వందల నలభై ఎనిమిది బార్ టూ నాగసముద్రం పొలంలో రెండు ఎకరాల ఆరు సెంట్లు పొలం ఉండింది.
ఆరు సెంట్లు
ఆ పొలము ఈయన ఆర్థిక పరిస్థితులు బాగలేక, కుటుంబ పరిస్థితులు బాగలేక, భార్యకు ఆరోగ్యం బాగలేక ఏదో అమ్మేసి ఏదో జీవనం సాగిస్తూ అప్పుల వాళ్ళకి కట్టుకొని ఆరోగ్యం చూపించుకునే తరుణంలో పక్కనున్నటువంటి పొలాన్ని కొన్నటువంటి ఆ ఊరు గ్రామస్తులైనటువంటి యాదవులు, యాదవ్ కులస్తులకు సంబంధించిన డి రామాంజనమ్మ భర్త నాగప్ప, హనుమంతు, నరసింహులు, ఈ ముగ్గురు వాళ్ళ కమ్యూనిటీ ఆ గ్రామంలో ఎక్కువ ఉన్నందున వాళ్ళు ధనార్జన పరంగా కానీ అధికార పరంగా కానీ దౌర్జన్యంగా ఈ సోమశేఖర్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడతారని చెప్పి వీళ్ళకు ఉన్నటువంటి రస్తాన్ని ముగించి ముగియడం జరిగింది.
డి రామాంజనం బావ
ఆ ముగియడం జరిగిందనే ఈయన న్యాయం అంటున్నాడు, తరతరాల నుంచి వస్తున్న రస్తాన్ని ఎందుకు మీరు ఇట్లా చేస్తారు అంటే, దాన్ని కొన్న వాళ్ళ ఆ రస్తా లేదని భయంతో ఇప్పుడు కొనుక్కోకుండా చేస్తూ ఇతన్ని ఆర్థికంగా ఇబ్బందులు పెడుతూ కులం పరంగా దూషిస్తూ ఇతన్ని ఎక్కడ చూసినా గ్రామంలో తిరుక్కున్న మాలోడా అది ఇది అని చెప్పి లాస్ట్కి ఆత్మహత్య చేసుకునే స్థితి తేవడం వల్ల ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. దీని మీద రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు కట్టమన్నా కూడా పోలీసులు ధనం ఉన్న వాళ్ళ పక్క, అధికారం ఉన్న వాళ్ళ పక్క పోతున్నారు తప్ప దళితుల పక్క సహకరించడం లేదు. అందుకని మేము స్ట్రిక్ట్గా ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది, సార్ దీన్ని ఎంక్వైరీ చేసి మీరు విచారించి ఆయనకి న్యాయం చేసి కేసు కట్టాలి వాళ్ళ మీద అట్రాసిటీ కేసు అని. ఎస్పీ గారు కూడా అనుకూలంగానే స్పందించారు, విచారిస్తామన్నారు. కానీ అందులో భాగంగా ఆ గ్రామం వీళ్ళ పొలంలోకి వచ్చి తరతరాల నుంచి ఉన్నటువంటి స్కెచ్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, సర్టిఫై ఆర్డీఓ అందరూ సర్టిఫై చేసిన దారిని కూడా వాళ్ళు పోనీకుండా మళ్ళేసిన అంటే ఒకసారి ప్రెస్ మీడియా వాళ్ళు కానీ ప్రజలు కానీ అందరూ ఆలోచించండి, ఎవరి పక్క న్యాయం ఉంది అన్నది.
ఆర్డిఓ.